మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? E Roju Jeevaharam ఆదికాండము మొదటి అధ్యాయము 26వ వచనము. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. Amen. Genesis chapter 1 verse 26. And God said, let us make man in our image, after our likeness, and let them have dominion over the fish of the sea, and over the fowl of the air, and over the cattle, and over all the earth, and over every creeping thing that creepeth upon the earth. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయిన దేవుడు నరులను చేద్దాము అనుకున్నప్పుడు ఆయన తనతో తాను చెప్పుకున్నారు, మనము మన పోలిక చొప్పున నరులను చేద్దామని. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు అక్కడ ఒకటిగా ఉండి నరులను తయారు చేస్తున్నారు. ఆబ్వియస్లీ తండ్రి మరియు పరిశుద్ధాత్మ స్పిరిట్ ఫామ్ కనుక అక్కడ ఉన్నది యేసుక్రీస్తు మాత్రమే. ఆయనకు మాత్రమే రూపం ఉన్నది కనుక ఆయన రూపంలో మనమందరం కూడా తయారు చేయబడ్డాం. ఆయన తన బిడ్డలుగా వారిని చేస్తూ వారికి సమస్తం మీద, భూమి మీద అధికారం ఇస్తున్నారు. అట్టి అధికారము కలిగిన దేవుని బిడ్డలుగా మన జీవితాల్లో మనము ఆ యొక్క అధికారాన్ని ఉపయోగించుకుంటున్నామా? ఆ విధంగా దైవ లక్షణాలను కలిగి మనము జీవిస్తున్నామా? ప్రభువు మనల్ని ఏలువారిగా సృజించుకున్నారు. ఇక నీ మీద దేనికి పెత్తనము లేకుండా, నీవు వేటికి దాసుడివి కాకుండా స్వతంత్రంగా ఉండులాగున ఆయన మనల్ని సృజించుకున్నారు. అయితే పాపము చేసిన తర్వాత, అవ్వ పండు తినడం ద్వారా ఈ లోకంలోనికి వచ్చిన పాపము చేసిన తర్వాత మనలో ఆ యొక్క పాపమునకు బానిసలుగా అయ్యేటువంటి స్వభావాలు వచ్చి ఉన్నాయి. కనుక నీవు పాపము చేసినట్లయితే పాపము నీ మీద ఏలుబడి చేస్తుందని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు నీవు పాపమునకు దాసుడు అవుతావు. అందువల్ల నీవు దేవునితో గడిపినప్పుడు పరిశుద్ధాత్ముడు నీకు సహాయం చేస్తాడు. ఆ పాపము నీలో ఉండకుండా సంపూర్తిగా తుడిచిపెట్టుపోయేలాగున, బూడిద చేయలాగున.
ఈ విధంగా పాపము నీ మీద ఏలుబడి లేకుండా నువ్వు స్వతంత్రంగా జీవించాలంటే నీకు పరిశుద్ధాత్మ సహాయం అవసరం కావాలంటే నీవు రక్షణ పొందాలి. దేవునిలో మారుమనసు పొంది రక్షింపబడిన తర్వాత పరిశుద్ధాత్మను నీకు సహాయం చేస్తాడు. ఆయన మునుపటి వలె ఆదిలో నువ్వు ఏ విధంగా ఆయన పోలిక చొప్పున ఆయన పరిశుద్ధతను, ఆయన గుణగణాలను కలిగి ఉన్నావో ఆ విధంగా మరలా నువ్వు ఉండుటకు, ఆయన పరిశుద్ధుడు కనుక మనము పరిశుద్ధులుగా జీవించుటకు నీకు రక్షణ అన్నది, బాప్తీసం అనేది సహాయపడుతుంది. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5 నుంచి 6 వచనాల వరకు మీరు చదివినట్లయితే, ఎట్లనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమచేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఆమేన్, హల్లెలూయా. నీవు నిష్కలంకంగా ఉండాలని, నిర్దోషముగా ఉండాలని ప్రభు జగత్తు పునాది వేయబడక ముందే నీ పట్ల నా పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు ప్రియ సహోదరి సహోదరులారా. కనుక క్రీస్తు యొద్దకు వచ్చి నీవు నీ యొక్క పాపమును, అవిధేయతను, నీ యొక్క దోషములను కడిగివేసుకొని హిమము కంటే తెల్లగా ఉన్నట్లుగా, ఆయన పరిశుద్ధతకు అతి సమీపంగా ఉన్నట్లుగా కడగబడాలని ప్రభువారు ఆశిస్తున్నారు. అందుకే కదా యిర్మీయా ప్రవక్తను దేవుడు పిలిచినప్పుడు గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయట పడక మునుపే నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అంటున్నారు. Bible scholars interpret this words to mean that God predestined Jeremiah's life. మన జీవితం అందరిది, నీ డెస్టినేషన్ ఏంటి అంటే పరలోకం చేరటమే అని చెప్తారు క్రైస్తవులు. నిజంగా మనది pre-destined life. తన సృష్టిలో దేవుడు మనల్ని మనము పుట్టక మునిపే మన యొక్క జీవితమును నిర్ణయించినటువంటి జీవితము. అప్పుడు యిర్మీయా, ప్రభువా నేను బాలుడను, నాకు మాట్లాడుకు శక్తి లేదన్నప్పుడు, నువ్వు బాలుడని అనవద్దు, నీవు పడగొట్టుటకు కట్టుటకు.
పెల్లగించుటకు, విరగ్గొట్టుటకు, నాటుటకు నేను ఈ దినమున జనముల మీద, రాజ్యముల మీద నిన్ను నియమించి ఉన్నానని ప్రభు సెలవిస్తున్నారు. దేవుడు తన స్వరూపమందు చేసుకున్న మనిషికి ఎట్టి అధికారమును దయచేసి ఉన్నాడు. కనుక దేవుని అధికారము మనలో కూడా ఉంది కనుక పాపము నీ మీద రాజ్యమేలుటకు దానికి అధికారము లేదు కనుక దేవుని ద్వారా, రక్షణ ద్వారా మీరు మరలా అధికారములు పొందుకొని మీ జీవితంలో ఎదురయ్యే ప్రతిదానిని పారద్రోలాలని, బూడిద చేయాలని ప్రభువు మీకు ఇచ్చిన అథారిటీని మీరు యూజ్ చేసుకుంటూ దేవునిలో ముందుకు సాగాలని మీ యొక్క సహోదరిగా మీ అందరికీ దేవుని నామంలో శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ వాక్యమును మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రం స్తోత్రము స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మీ రూపములో నన్ను చేసుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీ యొక్క రూపము, నీ యొక్క గుణములు ప్రభువా మాకు దయచేసావు. నీ యొక్క పరిశుద్ధలో జీవించుటకు శక్తిని దయచేయండి ప్రభువా. మీరు ఇచ్చిన అధికారములు తండ్రి వినియోగించుకున్నటకు, మీ వల్ల పరిశుద్ధముగా జీవించుటకు మాకు సహాయం చేయండి ప్రభా. జీవితంలో ఎదురయ్యే ప్రతి ఒక్క ఆటుపోట్లను, శ్రమల యందును, కష్టముల యందును, సాతాను శోధనల యందును ఎవరెవరైతే ఏ యొక్క ఇబ్బందులతో తండ్రి సతమతమవుతున్నారో అన్నీ ఎరిగిన దేవుడవు తండ్రి, వారి జీవితాల మీద వారి యొక్క అధికారమును ఉపయోగించుకున్నటకు, శక్తిని ఉపయోగించుటకు సహాయం చేయండి. నీ యొక్క నామంలో సమస్తం దాగి ఉన్నదని ఎరిగి ప్రభువ వారు ప్రవచించుటకు, నీ యొక్క వాక్యం ఎత్తి తండ్రి వారి జీవితాల్లో మీ యొక్క ప్రామిస్లను ఫుల్ఫిల్ చేసుకున్నటకు సహాయం చేయండి. ఆరోగ్యమును దయచేయండి. మూయబడిన గర్భములను తెరవడండి ప్రభువ. కుటుంబాల్లో శాంతి సమాధానం దయచేయండి. జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి. వాతావరణాన్ని ప్రభువ మీ ఆధీనంలో ఉంచుకునండి తండ్రి. అయ్యా, విజయవాడలో పరిస్థితులన్నింటినీ చక్కబెట్టండి. ఇంకా ఎక్కడెక్కడైతే ప్రభువ వర్షభావముల చేత తండ్రి యేసయ్య ఎంతమంది అయితే ఇబ్బందులు పడుతున్న వారందరికీ తండ్రి సహాయం చేయండి. మాకును సహాయం చేసే చేతులను దయచేయండి ప్రభువా. ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. విత్తిన వాక్యం నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a wonderful day.